గుప్పెడంత మనస్సు అనే సీరియల్ ద్వారా జగతి మేడంగా పాపులారిటీ సంపాదించుకుంది jyothi rai. ఈ అమ్మడు తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. ఈ అమ్మడు కేవలం సీరియల్స్ లోనే కాదు, యాడ్స్, షార్ట్ ఫిలిమ్స్ అలాగే వెబ్ సిరీస్ లో కూడా నటిస్తుంది. తాజాగా హీరోయిన్ గా వెండితెరపై కూడా నటించబోతుంది. అయితే సీరియల్లో ఎక్కువగా చీరల్లోనే కనిపించేది, ఆఫ్ స్క్రీన్ మాత్రం చేసే రచ్చ అయితే మామూలుగా ఉండదు. తాజాగా యూత్ నే టార్గెట్ చేస్తూ jyothi rai తన హాట్ ఫోటోస్ ని షేర్ చేస్తూ ఉంది. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో జగతి మేడం పాత్రలో హుందాగా, రిషికి తల్లిగా చీరకట్టుతో గృహిణిలా కనిపించింది. వాస్తవానికి జ్యోతి మోడల్గా తన కెరియర్ను ప్రారంభించింది. ఈ రంగంలో తన అందచందాలతో మెప్పించి తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. ఇదే క్రమంలోనే బందే బారాటవా కాలా అనే సీరియల్లో నటించే అవకాశం సొంతం చేసుకుంది. ఇలా పాపులారిటీ సొంతం చేసుకున్న ఈ అమ్మడు తమిళం, తులు భాషల్లో పలు సీరియల్స్ లో కూడా నటించింది. ఈ ఫేమ్తో తెలుగు సీరియల్లో కూడా నటించి అవకాశం అందుకుంది. అలా తొలుత కన్యాదానం అనే సీరియల్లో కనిపించింది. కానీ ఈ సీరియల్తో తనకు అంతగా గుర్తింపు రాలేదు. కానీ గుప్పెడంత మనసు అనే సీరియల్లో జగతి అనే పాత్రలో నటించి బుల్లితెర ప్రేక్షకులకి దగ్గరైంది. ఈ పాత్రలో jyothi rai రేంజ్ అమాంతం పెరిగింది. జగతి మేడంగా పాపులారిటీ సొంతం చేసుకుంది. jyothi rai అనే పేరుతో కన్నా జగతి మేడం అనే పేరుతో తెలుగు ప్రేక్షకుల్లో స్పెషల్ క్రేజ్ అయితే సంపాదించుకుంది. jyothi rai కేవలం సీరియల్స్ లోనే కాకుండా సీతారామ కళ్యాణం, స్టేషన్ 3, దియా వర్ణపాటాల వంటి పలు సినిమాల్లో కూడా నటించింది. అలాగే దియా, గాంధాట్ గుడి 99, మడిపు, Petri girls, no more secrets అనే వెబ్ సిరీస్లు కూడా నటించింది. ఇలా సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల్ని అలరిస్తూ జ్యోతి దూసుకుపోతుంది. త్వరలో మరోసారి హీరోయిన్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. jyothi rai తన భర్త పూర్వాజ్ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న కిల్లర్ అనే యాక్షన్ థ్రిల్లర్ లో ఒక హీరోయిన్ గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది జ్యోతి. ఇక ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి first look, teasers, making videos కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సీరియల్స్, యాడ్స్, స్టార్స్ అలాగే ఫీల్స్, వెబ్ సిరీస్ లో హల్చల్ చేసే ఈ అమ్మడు సోషల్ మీడియాలో చేసే రచ్చ మామూలుగా ఉండదు. తరచూ తనకి తన కెరీర్ కి సంబంధించిన ఎన్నో విషయాలు పంచుకుంటూ ఫోటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా jyothi rai తన లేటెస్ట్ హాట్ ఫోటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఫోటోలో అమ్మడు తాను మత్తెక్కించే చూపులతో మెస్మరైజ్ చేస్తోంది. ఈ ఫోటోస్తో jyothi rai నెట్టింట సెగలు పుట్టిస్తుంది.